Shri Ayodhya Ramakoti Ramakota friends చూడండి. లోపల ఎలా ఉందో కూడా చూపిస్తాను మీకు. ఎంత పెద్ద కోట చూడండి, చాలా పెద్ద కోట. అప్పటి కాలంలో ఎలా కట్టారు చూడండి ఫ్రెండ్స్. స్తంభాలు కానీ ఎలా ఉన్నాయి చూడండి. పురాతనమైన రామకోట ఇలా నిర్మించారు. ఇది రామకోట ఫ్రెండ్స్, ఎలా ఉంది చూడండి. అప్పటి కాలంలో ఎలా నిర్మించారు. ఇక్కడ రామ పరిపాలన ఉండేది. ఇక్కడైతే రామ పరిపాలన ఉండేది ఫ్రెండ్స్. ఇదంతా కోట. అప్పటి కాలంలో ఎలా కట్టారు అనేది చూడండి. ఇలా ఉన్నాయి స్తంభాలు ఇవన్నీ. ఇదంతా రాజమహలు. అక్కడ రాముల వారు కూర్చొని న్యాయం చెప్పేది. Please like, share, comment, subscribe. Thanks for watching this video. Thank you.